తులారాశి వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఫిబ్రవరి 11, 12, 13, 14 తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియో షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. శివుడు మూడవ కన్ను తెరిస్తే ఎంత ప్రళయం అయితే ఏర్పడుతుందో అంత ప్రళయం వచ్చే పరిస్థితులు అయితే మీ జీవితంలో కనబడుతున్నాయి. ముఖ్యంగా 11, 12, 13, 14 ఈ 4 తేదీలు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 4 తేదీల్లో మాత్రం మీకు కష్టకాలం అనే చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఊహించని ప్రమాదాలు అయితే చూడబోతున్నారు. వెంటనే తులారాశి వారు అవేంటో తెలుసుకొని వాటి నుండి జాగ్రత్త పడండి. అంతకన్నా ముందుగా రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంటే వ్యాపార విషయంలో స్నేహితుల మాట నమ్మి కానీ బంధువుల మాట నమ్మి కానీ మీకు తెలియని వ్యాపార రంగాల్లో పెట్టుబడి పెట్టినట్లయితే మోసపోయే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్కీముల్లో జాయిన్ చేసుకోవడం వల్ల వారికి వచ్చేటువంటి ఏదైతే బెనిఫిట్ ఉందో దాని ఆధారంగా మీకు మాయమాటలు చెప్పి మీతో ఇన్వెస్ట్మెంట్లు అయితే చేయిస్తారు. కాబట్టి స్థిరాస్తులు కొనుగోలు వ్యాపారానికి సంబంధించి కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం మీరు సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి తప్ప ఎవ్వరి మాటలు అయితే నమ్మవద్దు. అలానే ఈ సమయంలో బంధువుల విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చాలామంది వ్యక్తులు మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు కానీ లేదా వారికి మీతో ఉన్నటువంటి ఏదైతే పనులు ఉంటాయో వాటి ఆధారం చేసుకొని మీతో మాట్లాడడం కానీ బంధుత్వాన్ని పెంచుకుంటారు తప్ప మీ మీద ఎటువంటి ప్రేమ అభిమానాలు వారికి ఉండవు. వారి పని అయిపోయినంటే మీతో మరలా మునుపటిలా మాట్లాడకపోవడం కానీ ఒకవేళ వారి పని మీరు చెయ్యకపోతే మీ గురించి చెడుగా ప్రచారం చేయడం ఇటువంటివన్నీ కూడా అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి బంధువులతో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. తిరస్కారాలు కూడా మొహం మీద కాకుండా సున్నితంగా తిరస్కరించవలసి ఉంటుంది. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం చాలా చురుగ్గా ఈ సమయంలో ఉంటారు. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలానే ఏకాగ్రత కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. విద్య విషయంలో ముందుగానే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగానే పనులు చేయటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఈ సమయంలో రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో అనుకున్న విధంగా ఉత్తీర్ణత సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మొదట్లో తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినప్పటికీ కూడా చివరి క్షణాల్లో ఒప్పుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు అధైర్యపడకుండా ప్రయత్నాలు అయితే ముందుకు సాగించండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. చిన్న చిన్న సమస్యలు మాస చివరిలో ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో మాత్రం అశ్రద్ధ చేయకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం లేదా ఏర్పడిన వెంటనే వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో అవి అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వారి వారి వృత్తుల్లో ఈ సమయంలో అధిక సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. పని భారం అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఉద్యోగ పరంగా 3 ప్రమాదాలు అయితే మీకు పొంచి ఉన్నాయి. ఒకటి, ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క గౌరవానికి భంగం కలిగించడం కానీ, లేదా ఉద్యోగంలో అభివృద్ధి అంటే ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించిన విషయాల్లో, లేదా మీకు ఏదైతే అభివృద్ధికి సంబంధించి ఉంటాయో వాటిలో కొంతమంది ఆటంకాలు కలిగించడం కానీ, లేకపోతే ఉద్యోగ పరంగా నూతనంగా ఉద్యోగాల కొరకు అంటే ఎవరైతే నిరుద్యోగస్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు డబ్బు ఇచ్చి ఉద్యోగ విషయంలో మోసపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులు ఈ సమయంలో చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎవరిని కూడా నమ్మవద్దు. ఈ రాశికి సంబంధించిన వారి జీవితంలో ఆ శివుడు ప్రళయం వచ్చినంత పని అయితే జరగబోతుంది. మీరు ఏవైనా మొక్కులు మొక్కుకొని ఆ శివునికి కనుక తీర్చకుండా ఉన్నట్లయితే వెంటనే వాటిని తీర్చేయండి. ఈ విధంగా మొక్కు అంటే రుణంగా చెప్పుకుంటాం. రుణం ఉన్నంతకాలం కూడా మనకి మనశ్శాంతి ఉండదు. అది బయట వారికైనా దేవుడికైనా. ఎటువంటి మొక్కులున్నా ఖచ్చితంగా మీరు ఈ సమయంలో తీర్చేసుకోవాల్సి ఉంటుంది. అలానే దూర ప్రాంత ప్రయాణాలు తాత్కాలికంగా వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడానికే ప్రయత్నించండి. తప్పని పరిస్థితుల్లో బయటకు వెళ్ళవలసి వస్తే తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళండి. అలానే మీరు నడిపేటువంటి వాహనాలు ఖచ్చితంగా నరదిష్టి, నరఘోష లేకపోతే దిష్టి సంబంధించిన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని కట్టుకోవాల్సి ఉంటుంది. ఒంటరిగా మాత్రం ప్రయాణాలు చేయకండి. అలానే ఈ సమయంలో చేసేటువంటి ప్రయాణాలు కూడా మీకు అంత అనుకూలించవని చెప్పుకోవచ్చు. వెళ్ళిన పని అవ్వకపోవడం లేదా సడన్గా ప్రయాణం మధ్యలోనే ఆగిపోవడం, ఏవైనా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా 11, 12, 13, 14 ఈ 4 తేదీల్లో మాత్రం వీలైనంత వరకు బయటకు వెళ్ళకండి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం బంధువులతో జాగ్రత్తగా ఉండండి. వివాదాల వరకు మాత్రం వెళ్ళవద్దు. అలా వెళ్ళినా కూడా మీకే ఇబ్బందులు ఉంటాయి. మీ గురించి చెడుగా ప్రచారం చేయడం, దీనివల్ల మీ యొక్క వ్యాపార పర లేదా వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావం పడుతుంది.
అలానే తులారాశి వారి సమయంలో ఏ పని చేసినా కూడా ముందు బయటకు చెప్పకండి. ఎలానో పని పూర్తయిన తర్వాత అందరికీ తెలుస్తుంది. మీరు ముందుకు ఏదైనా పని అంటే చేసే ముందు చెప్పినట్లయితే అవి ఆగిపోవడం కానీ ఆ పనులు చికాకులతో ముందుకు వెళ్తాయి. కాబట్టి ఏ పనైనా కూడా పూర్తయిన తర్వాత మాత్రమే ఎవరికైనా చెప్పుకోవడం మంచిది. అలానే వివాహ ప్రయత్నాల విషయంలో కూడా గోప్యత ఉండటం మంచిది. కొంతమంది కావాలని మీ మీద ఉన్నటువంటి కక్షతో మీకు వచ్చేటువంటి వివాహ ప్రయత్నాలు చెడగొట్టడం కానీ లేదా మీ గురించి తప్పుడుగా వారికి సమాచారం ఇవ్వడం ఇటువంటివన్నీ కూడా మీకు తెలియకుండానే జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి వివాహ ప్రయత్నాలు కూడా గోప్యంగా చేసుకోవడం మంచిది. అయితే వివాహ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారే లభిస్తారు. సంతాన బాధ్యత కూడా ఈ సమయంలో జీవిత భాగస్వామి తీసుకోవడం వల్ల మీకు ఒత్తిడి అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. వారికి వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశాలు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. తులారాశికి సంబంధించిన రాజకీయస్తులు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం ఏదైతే ఉందో దానివల్ల చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆకర్షిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో చాలా చురుగ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అయితే అవకాశాల విషయంలో మాత్రం మీరు కోరుకున్నంత మంచి అవకాశాలు రావట్లేదనే బాధ అనేది ఉంటుంది. ఇక స్థిరాస్తులు వృద్ధి చేయడానికి కానీ, వంశ పారంపర్య ఆస్తులు అమ్మకాలు కొనుగోలు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. స్త్రీలు ఈ మాసంలో ఖచ్చితంగా ఇంటికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేయడం లేదా బంగారం, వెండి ఆభరణాలు అనేవి కొనుగోలు చేయడం జరుగుతుంది. విదేశీ యానం కూడా స్త్రీలకు కనిపిస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.